Welcome to Sreenu English Club. ఈ వీడియోలో మనకు ఈఎంఆర్ఎస్లో మనకు దాదాపుగా ఏడు వేల రెండు వందల అరవై ఏడు పోస్టులకు నోటిఫికేషన్ రావడం జరిగింది. అనేక వీడియోస్ అనేటువంటిది మీకు చేయడం అనేటువంటి జరిగింది. అయితే ఎవరు అప్లై చేశారు, ఎవరు అప్లై చేయలేదు, ఎప్పటివరకు డేట్ ఉంది, క్లియర్ కట్గా ఒక ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వదలుచుకున్నా. ఎందుకంటే డేట్ కూడా దగ్గరకు వచ్చింది కాబట్టి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని మీరు లైక్ చేసుకోండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం తప్పకుండా మన యాప్ని కూడా తప్పకుండా ప్లే స్టోర్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ ఏడు వేల రెండు వందల అరవై ఏడు పోస్టులు అంటే not a joke, చాలా ఎక్కువ పోస్టులే. కాబట్టి సీటెట్ అవసరమా సార్ అంటే ఓన్లీ టీజీటీకి మాత్రమే సీటెట్ అవసరం సార్, మిగతా వాటికి సీటెట్ అనేటువంటిది అవసరం లేదు అనేటువంటి విషయం తెలుసుకుంటే మరి ఎన్ని పోస్టులు ఉన్నాయనేటువంటిది అవన్నీ కూడా క్లియర్ కట్ తెలుసుకుంటామండి. కాబట్టి ఒక్కసారి చూద్దాము, డేట్ కూడా దగ్గర వచ్చింది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి మనకు EMRS కావచ్చు, లేకుంటే మనకు డిఎస్ఎస్ఎస్బి ఎగ్జామ్ అనేటువంటిది కావచ్చు, నోటిఫికేషన్ కావచ్చు, అవన్నీ కూడా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ మీకు చాలా ఇచ్చాను. అయితే ఇక్కడ మనకు ఏడు వేల రెండు వందల అరవై ఏడు పోస్టుల్లో పీజీటీ పద్నాలుగు వందల అరవై ఉన్నాయండి. అదేవిధంగా టీజీటీ మూడు వేల తొమ్మిది వందల అరవై రెండు, దాదాపు నాలుగు వేల పోస్టుల దాకా టీజీటీకి సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి. అయితే తెలంగాణలో ఎన్ని స్కూల్స్ ఉన్నాయి సార్ EMRS, అదేవిధంగా ఏపీలో ఎన్ని స్కూల్స్ ఉన్నాయి సార్ అనేటువంటిది చాలామంది అడుగుతూ ఉన్నారు. అవి కూడా ఇక్కడ చెప్పుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక్కడ ప్రిన్సిపాల్కి సంబంధించినటువంటి రెండు వందల ఇరవై ఐదు, నర్సుకి సంబంధించింది ఐదు వందల యాభై, హాస్టల్ వార్డెన్కి సంబంధించింది ఆరు వందల ముప్పై ఐదు. ఇవి పోస్టులు అండి. ఓకే, హాస్టల్ వార్డెన్ తర్వాత ఎనీ డిగ్రీ అండి, మనందరికీ తెలుసు. గతంలో అనేక వీడియోస్ అనేటువంటిది నేను చేశాను, అవి చూడండి. ఒక క్లియర్ కట్ ఇన్ఫర్మేషను, ఎందుకంటే ఎగ్జామ్ డేట్ అనేటువంటిది కూడా మనకు నెక్స్ట్ రాబోతున్నది కాబట్టి ఇప్పుడు మనకు డేట్, అప్లికేషన్ డేట్ అనేటువంటిది ఇరవై మూడు వరకు ఉంది. చాలా జాగ్రత్తగా గమనించండి, అతి తక్కువ టైం ఉంది. సార్ ఎక్స్టెండ్ చేస్తారా సార్ అని చాలామంది అడుగుతారు. ఎక్స్టెండ్ అనేటువంటిది తర్వాత విషయం, ఇరవై మూడు వరకు ఉంది కాబట్టి తప్పకుండా చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా ఎగ్జామ్ మీడియం అనేటువంటిది ఏ మీడియంలో ఎగ్జామ్ పేపర్ అనేటువంటిది ఉంటుందంటే ఇక్కడ మనకు ఇంగ్లీష్ మీడియం ఉంటుంది అండ్ హిందీ మీడియం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇంగ్లీష్ మీడియము are Hindi మీడియంలో ఎగ్జామ్ అనేటువంటిది నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. దాంతో పాటుగా ఇక్కడ చూడండి సీటెట్, అదేవిధంగా క్వాలిఫికేషన్. సీటెట్ అనేటువంటిది కామన్గా ఓన్లీ సీటెట్ అనేటువంటిది మనకు టీజీటీకి మాత్రమే సీటెట్ అనేటువంటిది ఉండాలండి, మిగతా వాటికి సీటెట్ అనేటువంటిది అవసరము లేదు. ఇప్పుడు ప్రిన్సిపాల్ పీజీటీ ఉందనుకోండి, ఓన్లీ పీజీ ప్లస్ బీఈడి మాత్రం సరిపోతుంది. టీజీటీకి మాత్రం మనకు బీఈడి ఉండాలి, అదేవిధంగా సీటెట్ పేపర్ టూ ఉండాలండి, సీటెట్ పేపర్ టూ అనేటువంటిది ఉండాలి. అదే ప్రిన్సిపాల్కు పీజీ ప్లస్ బీఈడి అనేటువంటిది ఉండాలి, ఎక్స్పీరియన్స్ అనేటువంటిది ఉండాలి. నర్సు అంటే నర్సుకి సంబంధించినటువంటి హాస్టల్ వార్డెన్ అంటే డిగ్రీ అనేటువంటిది ఉంటే సరిపోతుంది. అదే రకంగా ఇక్కడ ఏజ్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఫిఫ్టీ ఇయర్స్ ప్రిన్సిపాల్కి సంబంధించింది, పీజీటీకి సంబంధించింది ఫార్టీ ఇయర్స్, టీజీటీకి సంబంధించింది థర్టీ ఫైవ్ ఇయర్స్. అయితే మనకు ఇక్కడ ఆల్ కేటగిరీ ఉమెన్స్ అంటే వాళ్ళందరికీ కూడా పది సంవత్సరాలు ఎక్స్టెండ్ అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఇక్కడ మనకు త్రీ ఇయర్స్ వరకు మళ్ళీ మనకు ఒక త్రీ ఇయర్స్ అనేటువంటిది మళ్ళీ మనకు ఎక్స్టెండ్ అనేటువంటిది ఉంటుంది, కామన్గా మనందరికీ తెలుసు. అయితే ఇక్కడ నెగిటివ్ మార్క్స్ అనేటువంటిది ఉంటుందా సార్ అంటే వన్ బై థర్డ్, అంటే ఇక్కడ మూడు తప్పులకు ఒక మార్కు కట్ కావడం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి వన్ బై థర్డ్ అనేటువంటిది మనకు ఉంటుంది. అంటే మూడు తప్పులకు మనకు ఒక మార్క్ అనేటువంటిది కట్ కావడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా స్కూల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి సార్ అంటే టీజీలో తెలంగాణలో ఇరవై మూడు స్కూల్స్ ఉన్నాయండి. ఏపీలో ట్వంటీ ఎయిట్ స్కూల్స్ ఉన్నాయి. ఈ స్కూల్ యొక్క లీస్ట్ అనేటువంటిది కావాలంటే మీకు తప్పకుండా కామెంట్ చేయండి. అదే రకంగా ఒక పది రోజుల కిందట ఈ స్కూల్కి సంబంధించినటువంటి లీస్ట్ అనేటువంటిది మనం పెట్టడం అనేటువంటి జరిగింది. కాబట్టి అవన్నీ కూడా మీరు ఒకసారి వీడియో అయితే సెర్చ్ చేస్తే మనకు అందులో ఉండడానికి అవకాశం అయితే ఉంది. ఇంకా ప్లే స్టోర్లో మీరు ఏం అంటే ప్లేలిస్ట్లో కేవీఎస్ ఎన్విఎస్కి సంబంధించి అనేక వీడియోస్ ఉన్నాయి. అవన్నీ కూడా చూస్తే ఈజీగా మనకు ఐడెంటిఫై చేయగలుగుతాం. ఎగ్జామ్ అనేటువంటిది ఒకసారి టైర్ వన్ టైర్ టూ ఉంటుంది. కామన్గా టైర్ వన్లో హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది, టైర్ టూలో హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. టైర్ వన్లో మనకు general awareness ten marks, reasoning అనేటువంటిది ఫిఫ్టీన్ మార్క్స్, ఐసీటీ అనేటువంటిది కంప్యూటర్కి సంబంధించి ఫిఫ్టీన్ మార్క్స్, అదేవిధంగా teaching aptitude thirty marks, pedagogy twenty marks, N P అంటే national education policy ten marks. ఇవి ఇంతకుముందు నేను చెప్పాను కాబట్టి టూకీగా చెప్తున్నాను కొత్తగా చూసేవారికి అందరి కోసం. కాబట్టి ఇవన్నీ కూడా హండ్రెడ్ మార్క్స్ అనేటువంటిది పేపర్ వన్ అనేటువంటిది ఉంటుంది. పేపర్ టూ కూడా హండ్రెడ్ మార్క్సే ఉంటుంది, కానీ ఫార్టీ మార్క్స్ ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుంది, సిక్స్టీ మార్క్స్ అనేటువంటిది డిస్క్రిప్షన్లో మనము క్వశ్చన్కు ఆన్సర్ రాయాల్సి ఉంటుంది. ఇది exam pattern tier one tier two. Tier వన్లో మనకు వచ్చినటువంటి దానికి one is to ten select చేస్తారు. తర్వాత టైర్ టూ ఎగ్జామ్కు మనకు అలో అనేటువంటిది చేస్తారు. కాబట్టి ఇది ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. తర్వాత మనకు ఇక్కడ ఇంగ్లీష్ మరియు హిందీకి సంబంధించింది ten plus ten twenty marks ఉంటుంది. ఇందులో మనకు ఫోర్ ప్లస్ ఫోర్ మార్కులు అయితే తప్పకుండా రావాలి, రెండిట్లో కలిపి ఎయిట్ మార్క్స్ అనేటువంటిది రావాలి. టీజీటీలో రీజనల్ లాంగ్వేజ్ అనేటువంటిది వన్ మోర్ అనేటువంటిది ఉంటుంది. ఆ రీజనల్ లాంగ్వేజ్ మన ఇష్టం వచ్చింది తీసుకోవచ్చు. దాదాపు ట్వంటీ లాంగ్వేజెస్ ఉంటే దాంట్లో మనకు లిస్ట్ తీసుకుంటే సరిపోతుంది. ఇవి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది మన బిజీ లైఫ్లో పడిపోయి చేద్దాంలే చేద్దాంలే అనుకొని చివరి వరకు చేయకుండా ఇలాగే మనం ఆగిపోతున్నాం. కాబట్టి ఈఎంఆర్ఎస్కి సంబంధించినటువంటి ఏడు వేల రెండు వందల అరవై ఏడు పోస్టులకు పీజీటీ, టీజీటీ, ప్రిన్సిపల్, నర్సు అంటే హాస్టల్ వార్డెను ఇవన్నీ కూడా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. వీటికి సంబంధించింది ఇంగ్లీష్కి సంబంధించింది నేనైతే మీకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. వీటికి సంబంధించిన ఈఎంఆర్ఎస్కి సంబంధించినటువంటి బెస్ట్ బుక్స్ ఏవి సార్ అని చాలామంది అడిగారు. బెస్ట్ బుక్స్ అనేటువంటిది ఒకటి హరియంట్ పబ్లికేషన్ తీసుకోవడం అనేటువంటిది ఉత్తమం. హరియంట్ పబ్లికేషన్ అనేటువంటిది తీసుకోండి, లేకుంటే మదన్ సార్ బుక్ తీసుకున్నా బాగానే ఉంటుంది. ఓకే, ఈ రెండు అయితే క్లియర్ కట్గా మనం తీసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి పుస్తకాలు. ఇది మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్. చాలామంది సార్ EMRS డేట్ అయిపోయిందా ఏంటి ఎలా సార్ అని అడుగుతున్నారు. నేను ఎప్పటికప్పుడు ఫస్ట్ ఈ నోటిఫికేషన్ వచ్చినప్పుడు మనమే చేశాము. ఇంకా మీరు తెలుసో తెలియకో ఢిల్లీ సబార్డినేట్ సర్వీస్ స్కూల్స్కి సంబంధించినటువంటి అవి కూడా డేట్ అయిపోయిందండి. నోటిఫికేషన్ వచ్చింది, డేట్ అయిపోయింది. కాబట్టి ఈ రకంగా అనేక డేట్స్ అనేటువంటిది వస్తూ ఉన్నాయి, అయిపోతూ ఉన్నాయి. కానీ సెంట్రల్ గవర్నమెంట్ సీటెట్ అనేటువంటిది ఓన్లీ టీజీటీకే అవసరం. కాబట్టి ఈ రకంగా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని మీరు ఫాలో కండి. ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. వీలైతే ప్లే స్టోర్ నుంచి మన యొక్క లోగోను చూసి డౌన్లోడ్ చేసుకోండి మన యాప్. సో ప్లేలిస్ట్లో తప్పకుండా మీకు కావాల్సినటువంటి గ్రూప్లో మీకు ఏ గ్రూప్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనేటువంటిది క్లియర్ కట్గా ఉంటుంది. సో ఎనీహౌ మిత్రులారా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటే పాజిటివ్గా కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైన మీ ఫ్రెండ్స్ కూడా తెలియజేస్తారని, వీలైతే షేర్ చేస్తారని, ఇంకా వీలైతే లైక్ చేసి మీరు ఈ ఎగ్జామ్ను అప్లై చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.